హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కునిరెడ్డి. గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజానీకానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. ఆయన నాతో ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటారు, సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది, కానీ ఈ భూమి చుట్టూ ఈ 6JVR తిరుగుతూ ఉంటుంది అని. ఎందుకు ఆయన అలా అన్నారు అంటే నేను ఇప్పుడు మీకు రీజన్ చెప్తాను. చాలా మంది మా ఆఫీస్కి కాల్స్ చేసి ఒకటే మాట చెప్తూ ఉన్నారు, మేడం మేము సార్ని కన్సల్ట్ అవ్వడానికి వెళ్ళినప్పుడు లోపలికి వెళ్ళి ఆయనతో మాట్లాడతాము, ఆయనేమో మాకు ఏ రాయి సూట్ అవుతుందో దాని గురించే చెప్పేసి వదిలేస్తున్నారు. మేమేమో వెయిట్ చేసే దగ్గర ఒక పెద్ద మ్యూజియం ఉంది, ఆ మ్యూజియంలో చాలా రాళ్ళు ఉన్నాయి, అసలు ఆ రాళ్ళు ఎక్కడివి, ఎందుకు యూజ్ అవుతాయి, వాటి గురించి ఎందుకు సార్ మాతో ఎప్పుడు ఏమి చెప్పరు అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఎందుకు అంటే ఈ లోపల ఇదిగో నా వెనక కనిపిస్తుంది, ఇదే ఆ మ్యూజియం అన్నమాట. ఈ మ్యూజియంలో దగ్గర దగ్గర 49 రకాల రాళ్ళు ఉన్నాయి. అవన్నీ ఇక్కడ కాదండి. విషయం ఏంటి అంటే ఈ పక్క రాష్ట్రంలోనో లేదంటే ఇంకెక్కడో అయితే రాళ్ళు చిన్న చితకవి తీసుకొచ్చేసి అమ్ముతున్నారు అనుకుంటే అది ఓకే నార్మల్. బట్ దేశ విదేశాల్లో అంటే అమెరికా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, బ్రెజిల్ కావచ్చు, ఇలా ఇతర దేశ విదేశాలకు వెళ్ళి అక్కడ నుండి భూమిలో నుంచి వచ్చిన రాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఎలా యూజ్ అవుతాయి, అందులో ఏ కెమికల్ ఫార్ములా ఉంది, దాని యొక్క మహత్యం ఏంటి అనేది తెలుసుకొని రీసెర్చ్ చేసిన తర్వాత వాటిని ఇక్కడికి తీసుకురావడం అనేది ఆషామాషి విషయం కాదు. మరి అలాంటి రాళ్ళు ఇక్కడ ఈ మ్యూజియంలో ఉన్నాయి. మరి ఆ రాళ్ళు ఏంటి, వాటి యొక్క విశిష్టత ఏంటి, అవి మనకి ఎలా ఉపయోగపడతాయి, వాటిని మనం ఎలా యూజ్ చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్పేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
సార్? ఇన్ని వీడియోలు చేస్తున్నా, ప్రతి దాంట్లోనే కూడా ఈ రాయిని ఎలా వాడాలి, ఈ రాయి ఎందుకు వాడాలి, ఇవన్నీ చెప్తూనే వస్తున్నప్పటికీ ఇంకా జనాలు కన్ఫ్యూజన్లు ఉన్నారు.
అవును.
ఇలా ఎలా వాడాలి అంటే చూడ్డానికి మీరు వీడియోస్లో పెద్ద పెద్ద రాళ్ళు చూపిస్తున్నారు, ఆ రాయి అంతా తీసుకోవాలా, ఇలాంటి డౌట్స్ ఎన్నో వస్తున్నాయి సార్.
అవును.
అసలు మీరు ఒక్క చిన్న క్లారిటీ ఇవ్వరు, అసలు ఏంటి ఇదంతా?
తప్పకుండా క్లారిటీ ఇస్తాను. కొంతమందికి అది కూడా ఉంటుంది సందేహం. చాలా రాళ్ళు ఇప్పుడు మన దగ్గర దగ్గర దగ్గరగా 42 రకాల రాళ్ళు ఉన్నాయి.
అవును.
ఈ 42 రకాల రాళ్ళని దగ్గర దగ్గరగా మేము 11-12 దేశాల నుంచి కూడా తెప్పించాం. అంటే కేవలం లోకల్ ఇండియాలోనే గుజరాత్, కర్ణాటక, ఈ శ్రీకాకుళం, ఇలా ఆంధ్ర ఏరియాలు కొన్ని ఇట్లాంటివి కాకుండా బయటి దేశాల నుంచి వచ్చినటువంటి కూడా రకరకాల వెరైటీస్ ఉన్నాయి.
అమ్మో!
మీరు వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నారు, నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను.
అవును.
అయితే ఇంకా చాలా ఉన్నాయి 42 వెరైటీస్.
అమ్మో!
అయితే కొంతమందిలో నన్ను వచ్చి మీరు చేసిన వీడియోస్ని చూసి నా రూమ్లోకి వచ్చి అడిగిన వాళ్ళు, సార్ మేడం కొంచెం చెప్పారంటే బీట్స్ వేసుకోవచ్చు, వీటిని బ్రాస్లెట్స్ వేసుకోవచ్చు, రింగ్స్, లాకెట్స్ ఇలా చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ కొన్ని అయితే రఫ్గా ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి కదా సార్, వాటిని ఎట్లా చేస్తారు ఏంటి అని, అది ఎట్లా చేయాలంటే అవన్నీ ఇప్పుడు ప్రతి ఒక్క స్టోన్ అన్నిటికీ కాదు కదా, ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్కటి ఉంటుంది.
అవును. అవును.
ఈ రఫ్వి అవి అందరికీ ఎవరు పడితే వాళ్ళకి చెప్పాము, అది ఎవరికి చెప్తుంటారు, పెద్ద పెద్ద ఉంటాయి సార్ ఇలా. అవి ఏంటంటే కొంతమంది రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఉంటారు, పెద్ద కార్పొరేట్ సంస్థ ఉంటుంది అనమాట. చాలామంది ఒక పెద్ద దాదాపు ఒక 500 ప్లాట్లు 600 ప్లాట్లు అమ్ముదామని వెంచర్ అక్కడ పెడతారు. అప్పుడు చూడడానికి వేల మంది వస్తుంటారు, ఆఫీస్కి నిండిపోతుంది, కలకలాడుతూ టీలు కాఫీలు తాగుతారు, బాగానే ఉంటుంది.
అవును.
కానీ అన్నీ విన్న తర్వాత వెళ్ళిపోతుంటుంటారు వాళ్ళు. అలాంటి పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్స్ వాళ్ళు వస్తారు, సార్ కస్టమర్స్ మేము అడ్వర్టైజ్మెంట్ చేస్తే వేల మంది వస్తున్నారు, సినిమా యాక్టర్తో ఓపెనింగ్ చేయించాం, జనం వస్తున్నారు, మా బ్రోచర్ చూస్తున్నారు, వింటున్నారు, మేము ఇచ్చిన బిర్యానీలు టీలు తాగి వెళ్ళిపోతున్నారు, కానీ ఎవరు బుకింగ్ చేయట్లేదు సార్, అసలు ఏంటి సార్ ఇది ఇట్లా. వాళ్ళు ఇంకా అట్రాక్ట్ చేయాలంటే అట కస్టమర్స్ అంటే ఆ రియల్ ఎస్టేట్ ఆఫీస్ చాంబర్లు కొంతమంది ఏం చేస్తారు, ఫ్లవర్ వాజులు మధ్యలో ఇట్లా పెడుతుంటారు సార్. అలాంటి చోట టేబుల్ మీద ఒక పెద్ద విలువైన అంటే అంతమంది జనాన్ని మ్యాగ్నెటిజం గుంజగలిగే శక్తి ఉన్న రాయి కావాలి. నువ్వు ఏదో చిన్నది పెట్టుకుంటే నువ్వు ఒకరిని ఇంప్రెస్ చేస్తావు, సెకండ్ ఇచ్చి మాట్లాడుతుంటే వాడిని ఇంప్రెస్ చేస్తావు, పార్టీస్తో బాగా మాట్లాడతావు.
అవును.
కొంతమంది వస్తారు, మీరు ఇచ్చిన రాయి పెట్టుకున్నాక జనాలు సమ్మోహితం చేస్తున్నారు సార్, నేను మాట్లాడుతుంటే ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ అవుతున్నారు సార్ అంటారు. ఒకరిని ఇద్దరిని, కానీ వేల మందిని అంటే నీ శక్తి సరిపోదుగా, శక్తి కావాలి కదా, కాదా?
అవును కదా! కావాలి.
అయితే దేవుడైనా సరే మనం తీసే చిత్రాలు చూడండి, దేవుడైనా ఏం చేస్తాడు, ఒంటరిగా వెళ్ళకుండా కాకుండా వెనకాత ఇంత అంబుజం పెట్టుకుంటాడు, ఇంకో రెండు బాణాలు, ఇంకో రెండు బాణాలు తీయాలి కదా సపోర్టు.
అవును.
అలాగా సహస్ర చేతులు, 8 చేతులు ఎందుకు పెట్టుకుంటాడు దేవుడు అంటే శక్తి చాలినప్పుడు పుంజుకోవడానికి. నీ శక్తి చాలినప్పుడు నీకు జమ్, నీకు ఆ జమ్ము కూడా చాలటలేదు, నువ్వు జనాలతో డైరెక్ట్ డీల్ చేస్తున్నావు అంటే లక్షల మందిని ఇంప్రెస్ చేయగలగాలి అంటే అంత శక్తి కావాలంటే ఒక కొండ సంజీవిని పర్వతం తీసుకెళ్ళాడు సరే, అలాగే ఒక్కొక్క కొండ లాంటి రాళ్ళు తీసుకెళ్ళి ఆ రియల్ ఎస్టేట్ ఆఫీస్ సెంటర్లో పెట్టాడు అనుకో, ఆ వచ్చి వెయిటింగ్లో ఇప్పుడు బాస్తో మాట్లాడుతుంటే కొంతమంది బయట వెయిటింగ్లో ఉంటారు. ఆ వెయిటింగ్లో ఉన్న వాళ్ళు ఏదో స్క్రీను టీవీ చూడడం కంటే ఆ రాయి మీద దృష్టి పడింది అనుకో, వాళ్ళందరూ ఏంటంటే అక్కడ ఇంప్రెస్ అయిపోయి అక్కడి నుంచి కదలరు.
అవును అవును.
ఇంకా ఖచ్చితంగా 100 మంది వచ్చారు, 50 మంది అని ప్లాట్లు కొంటారు. అంటే అంత శక్తిని గుంజేస్తుంది అక్కడికి ఆ స్పాట్లోకి వెళ్ళాలి, మళ్ళీ వెళ్ళి కలవాలి.
ఓకే.
సరే సార్ మీరు ఏదో పిలిచారు వచ్చేసాను, రేపు మా ఆవిడతో చెప్తాను పారిపోయే వాళ్ళు ఉంటారు. అలా కాకుండా తెల్లారి వాళ్ళ ఫ్యామిలీని తీసుకురావాలి, తీసుకొచ్చి అక్కడ కూర్చోవాలి.
అవును.
బాస్ వచ్చే లోపల వాళ్ళ సోఫాలో కూర్చొని చూడు చూడు చూడని చూస్తుంటారు. ఆ దృష్టి వాడిని అంత గుంజేస్తుంది కంపల్సరీ. అలాంటి రాళ్ళు కొన్ని ఉన్నాయి. అలా వెళ్ళి నా వెంచర్ సక్సెస్ చేశాను, పెండింగ్లో ఉన్న ప్లాట్లు తీసి మీ దగ్గర నుంచి తీసుకెళ్ళాక 500 ప్లాట్లు అమ్మాను, 600 ప్లాట్లు అమ్మాను చెప్పిన వాళ్ళు ఉంటారు మా దగ్గర.
అవును
వెరీ హ్యాపీ అనమాట. అయితే అట్లాంటి రాళ్ళు కూడా చూస్తారు వీళ్ళు. చూసి వీళ్ళు మాకేదో ఇది చెప్పలేదేంటి అనుకుంటారు. అంటే టాపిక్ని బట్టి ఉంటుంది ఇది.
అవును అవును.
ఒక్కొక్కటి కొన్ని ఎట్లా ఉంటాయంటే మూడు కూడలి పెద్ద బిల్డింగ్ తెలియకుండా కొనేస్తారు.
అవును
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మనం మోటు సామెతగా చెప్పాలంటే ఒకలాగా పాతకాలం సామెతలు ఎట్లా ఉంటుందంటే ధనమెచ్చిన మదమెచ్చిన మచ్చరము మానసంతేనే ఆ ధనముడిగిన మదముడుగున అంటుంటారు. అంటే కొంతమంది డబ్బులు బాగా సంపాదించే టైంలో బాగా డబ్బు వస్తున్నప్పుడు చుట్టాలని ఖాతరు చేయరు, పెద్దవాళ్ళని ఖాతరు చేయరు, డబ్బులు బాగా సంపాదించేస్తారు. సంపాదించేసినప్పుడు ఎక్కడో చోట ఇన్వెస్ట్ చేయాలి. వాడు 5-6 చోట్ల ఇన్వెస్ట్ చేస్తూ చేస్తూ ఏం చేస్తాడంటే చౌరస్తాలో సెంటర్లో ఒక పెద్ద 4-5 రోడ్లున్న కూడల్లో ఓ పెద్ద సైట్ కొనేస్తాడు, పెద్ద షాపింగ్ మాల్ కొనేస్తాడు.
అవును
తెలియక డబ్బు ఉంది కొనేద్దామని, అట్ సెంటర్లో ఉంది, రోడ్ సెంటర్లో ఉంది, అక్కడితో కథం. ఇంకేమైపోతుంది, ఆ వీడి ఎసెట్స్ ఒకటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా ప్రాబ్లంలో ఉచ్చులో ఇరుక్కుపోయి, మొన్న రీసెంట్గా మనం విన్నాం సుబ్బరామరెడ్డి గారు వాళ్ళు 6000 అంటే దానకర్ణుడు, కళాబంధు, పాపం ఆయన చేతుల మీద నిర్మాత, యాక్టర్.
అవును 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 అవును
ఆయన సంగతి చాలామంది తెలియదు, ఆయన హీజ్ యాక్టర్ ఆల్సో, ఒకప్పుడు యాక్టింగ్ కూడా చేశాడు ఆయన, నిర్మాత.
అవును
ఇంత పెద్ద చేసిన వ్యక్తి ఈరోజు పాపం డబ్బు రొటేట్ చేయలేక దాక్కుని దాక్కుని ఇనాగ్రేషన్ పిలిస్తే కూడా వెళ్ళని స్టేజ్లో కొంచెం డౌన్ అయ్యాడని విన్నాను.
అవును.
అంటే వార్తలు వస్తున్నాయి. అంటే ఎందుకు అంటే వేల కోట్ల అధిపతి నేను ఎందుకు పడిపోతాను అనుకోవడానికి లేదు. ఎక్కడో ఒక చోట నీకు కన్ను నెత్తికెక్కినప్పుడు ఒక రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తావు, చేసినప్పుడు రిమైనింగ్ అంతా పోతూ ఉంటుంది. మరి అలాంటిది ప్రాపర్టీని అమ్మలేవు, చూస్తూ చూస్తూ దానికి ఎట్లా ఏం చేస్తావు? అలాంటప్పుడు అలాంటి దోషాల్ని ఆ వీధి కూడళ్లలో, చౌరస్తాలో ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్, మాల్స్కి దానికి ఈశాన్య మూల ఒక హోల్ చేసి ఒక పెద్ద కొండ ఇప్పుడు ఎట్లాగో ఫౌంటైన్స్, బిల్డింగ్ అట్రాక్షన్ పెడతారా, అదే పనికిరాని రాళ్ళు, బొమ్మలు, చైనా బొమ్మలు పెట్టే బదులు ఈ జమ్ తీసుకెళ్ళి అక్కడ పెడితే ఆ బిల్డింగ్కి ఉన్నటువంటి సమస్త దోషాల్ని అది మ్యాగ్నెట్లా గుంజుకుంటుంది, దోషాలు లేకుండా వాళ్ళు బతుకుతారు.
అవును. ఓకే.
ఇలాంటి చాలా విలువైన ఉన్నాయి.
అంటే ఒక్కొక్క రాయి.
ఓకే, సో కాబట్టి అలాంటి విలువైనటువంటి రత్నాల్ని మనం ఇందులో చాలా, అందుకే చెప్పాను మొత్తం భూగోళం చుట్టూ, సూర్యుడు చుట్టూ భూగోళం తిరిగితే భూగోళం చుట్టూ 6JVR తిరుగుతూ ఉంటుంది.
ఓకే. అవును.
ఎక్కడ ఏ ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుందో ఆ దేశానికి రెక్కలు కట్టుకుని మా బ్యాచ్ వెళ్తారు, అది తీసుకుని వచ్చి ఇక్కడ పెడతారు.
అబ్బా!
అలాంటివి అనమాట. అవన్నీ చూసేసి సార్ నాకు అది ఇవ్వలేదు అంటే నీకు ఆ ప్రాబ్లం లేనప్పుడు ఎందుకు ఇవ్వాలి, అదనమాట.
అవును. నిజమే.
సో కాబట్టి ఇలాంటివి అందుకే మీలాంటి వాళ్ళు కొంచెం అన్నీ చేసి వీడియోస్ తీసి పంపిస్తే వాళ్ళకి అర్థం అవుతాయి, ఓహో ఇవి దాని గురించా దాని గురించి. అందరికీ నేను నా కన్సల్టెన్సీలో అపాయింట్మెంట్ ఇవ్వడానికే టైం దొరకట్లేదు, ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా.
అవును. అవును సార్. నిజమే.
ఓకేనా?
చాలా మంది అంటున్నారు కూడా, సార్ వస్తే మాకు ఏ రాయి సెట్ అవుతుందో దానికి మాత్రమే చెప్తున్నారు, మిగిలిన ఏం చెప్పట్లేదు.
అది
సో యాక్చువల్లీ ఒక విషయం క్లారిటీ ఏంటి అంటే అన్ని రాళ్ళు ఒకే విధంగా వాడకూడదు, కొన్ని భూమిలో పాత పెట్టే ఉంటాయి, కొన్ని ఇంట్లో పెట్టే ఉంటాయి అనేది ఇది మాత్రం క్లారిటీ వచ్చింది.
వాడుకో పాతి పెట్టాడు, ఇంట్లో పెట్టే ఉంటాయి, బీరువా మీద పెట్టే ఉంటాయి. కొన్ని చర్మ వ్యాధులు వాళ్ళు ఉంటారు, సోరియాసిస్ ఇట్లాంటి వాళ్ళు.
అవును.
వాళ్ళకి ఏం చేస్తామంటే మేము ఎమిథిస్ట్ బాల్స్ ఇస్తుంటాం, సోప్స్ ఇస్తుంటాం, ఎమిథిస్ట్ సోప్స్. ఇవి చైనాలో ఎక్కువ వాడతారు, ఆస్ట్రేలియాలో కూడా బాడీ మసాజ్ అప్పుడు వాడతారు ఇది. సో ఇలాంటివి కనుక మేము ఏం చేస్తాం, రఫ్ ఇస్తాం ఫేస్కి రుద్దుకోవడానికి. ఫేషియల్స్ వాళ్ళకేమో సోప్స్ తీసుకెళ్తారు, కానీ ఇండ్లలో వాళ్ళు ఏం చేస్తారంటే రఫ్ను తీసుకెళ్తారు. రఫ్ను తీసుకెళ్ళి వేడి వేడి నీళ్ళలో బకెట్లో వేసేస్తారు. వీళ్ళు స్నానం చేసే ముందు ఆ నీళ్లు దాంట్లో కెమికల్స్ కొంత దీంట్లో పడతాయి.
అవును.
స్నానం చేయడం వల్ల చాలా రిలాక్స్డ్గా ఉంటారు, చర్మ వ్యాధులు తగ్గి. సో ఇలాంటివి ఎన్నో ఉన్నాయన్నమాట, ప్రాబ్లమ్ బేస్డ్గా ఉంటాయి నా దగ్గర. ఓకే,
ఓకే. అంటే మెడిసిన్ లోపలికి వెళ్ళడానికి ఎలా అయితే విధానం ఒకటి ఉంటుందో అలానే రాళ్ళు కూడా వాడటానికి విధానాలు ఉంటాయి.
ఎస్ Yes, ఓకేనమ్మా, రైట్.
Thank you sir. ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోబోయే రాయి ఏంటి అంటే జీబ్రా జాస్పర్. ఏంటి జీబ్రా జాస్పర్, ఎందుకు ఉపయోగపడుతుంది అనే డౌట్ రావచ్చు. సో ఈ రాయి స్పెషాలిటీ ఏంటి అంటే స్టెబిలిటీగా ఉండడానికి. అంటే కొంతమంది వాళ్ళ డెసిషన్స్ని చేంజ్ చేసుకుంటూ ఉంటారు తరచూ. అంటే కాసేపు అవును అంటారు, ఇంకొంతసేపు కాదు అంటారు, ఇదిగో చేస్తానంటారు, ఇంకోసారి చేయను అంటారు. అంటే వాళ్ళ డెసిషన్స్ మీద వాళ్ళు స్టాండర్డ్గా ఉండరనమాట. సో స్టెబిలిటీ అనేది లేనప్పుడు, మనం ఒక దగ్గర నిలకడగా లేనప్పుడు, ఒక మాట మీద నిలకడగా నిలబడలేనప్పుడు మనం జీవితంలో ఎలా వృద్ధి చెందుతాం, ఎలా ఉన్నత శిఖరాలకి చేరుకుంటాం? స్టెబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక మనిషి ఆలోచనలు కావచ్చు, వారి నడవడికకి కావచ్చు, ఇంకేదైనా విషయాల్లో బిజినెస్ పెట్టే విషయంలో మెయిన్ బిజినెస్ తీసుకోండి. ఈ రోజు ఏమంటారంటే ఇదిగో నేను ఆ బిజినెస్ స్టార్ట్ చేస్తా అంటారు. లేదు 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 అది నేను చేయను, నేను ఇంకోటి స్టార్ట్ చేస్తా అంటారు. అలా నువ్వు స్టార్ట్ చేస్తాను చేయను, స్టార్ట్ చేస్తాను చేయను అనే దాంట్లోనే నువ్వు కాలం వెల్లదీస్తుంటే ఇంకెప్పుడు మొదలు పెడతావు, ఇంకెప్పుడు లైఫ్లో సక్సెస్ అవుతావు, ఇంకెప్పుడు ఉన్నత శిఖరాలకు చేరుకుంటావు? సో మనం ఏం చేయాలన్నా మన మైండ్ అలానే స్టేబుల్గా ఉండాలి. సో ఆ స్టెబిలిటీ లేనప్పుడు మనకి వేరే ఆప్షన్ ఏంటి? ఎలా స్టెబిలిటీని మనం తెచ్చుకోవాలి? మెడిసిన్స్ వాడాలా? ఎంతకాలం మెడిసిన్స్ వాడతాం? అసలు మెడిసిన్స్ వల్ల యూజ్ ఉంటుంది అని మనం అనుకుంటామా? ఏమో సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు, ఇలాంటి థాట్స్ మనకు రావచ్చు. యోగా, ధ్యానం ఇవన్నీ చాలానే ఉన్నాయి స్టెబిలిటీని మనం స్టేబుల్గా ఉండడం కోసం. మరి వీటితో పాటు ఇంకో ఆప్షన్ ఏముంది? న్యాచురల్గా భూమి నుండి వచ్చింది ఏంటి అంటే ఈ జీబ్రా జాస్పర్. దీనికి మాత్రమే కాదు, మరొకటి కూడా మనం స్పెషల్గా డిస్కస్ చేయాలి. గోల్ని రీచ్ అవ్వడం కోసం. అంటే గోల్ రీచ్ అవ్వడంకి దీనికి ఏంటి సంబంధం? ఏ అనుకుంటే చేయలేమా అంటే చేయలేం. చాలామంది అంటూ ఉంటారు సంకల్పం దృఢంగా ఉంటే మనం సాధించలేనిది ఏది ఉండదని. కానీ దీంతో పాటు మరొకటి కూడా కావాలి, అదృష్టం, లక్. ఇది ఎక్కడి నుండి వస్తుంది? సో ఎక్కడి నుండి వస్తుంది అంటే ఈ జీబ్రా జాస్పర్ నుండి వస్తుంది. మనం ఎన్ని పూజలు చేస్తామో వాటితో పాటు ఇలాంటివి భూమి నుండి సహజ సిద్ధంగా వచ్చిన వాటిని కూడా మనం వాడుతూ ఉండాలి. వీటి ద్వారా కూడా మనకి కాసంత లక్ అనేది కూడా వస్తుంది. సో అండ్ మనం గోల్ని రీచ్ అయ్యే సమయంలో ఈ మార్గంలో ఎన్నో అడ్డంకులు రావచ్చు. ఈ అడ్డంకుల్ని మనం ఎదుర్కోవాలి, ధైర్యంగా ఎదుర్కొని ముందుకెళ్ళాలి. దానికి శక్తి కావాలి మనకి. ఆ శక్తి ఎక్కడి నుండి వస్తుంది? ఈ జాస్పర్ నుండి వస్తుంది. అండ్ ఇది మాత్రమే కాదు, మరొకటి కూడా మనం డిస్కస్ చేయాలి. చాలామంది అంటే ఫిట్నెస్గా ఉండరు, చాలా అన్హెల్దీగా ఉంటూ ఉంటారు. ఫిజికల్గా కావచ్చు, మెంటల్గా కావచ్చు, వాళ్ళు ఫిట్గా ఉండరు అనమాట. సో ఆ టైంలో మనం చాలా వీక్ అయిపోతాము. మనం అంత వీక్ అయినప్పుడు మన లైఫ్ని మనం పర్ఫెక్ట్గా లీడ్ చేయలేము. మన ఆలోచనలు అనేవి క్షణక్షణానికి మారిపోతూ అవి వేరే దిశగా దారి తీయచ్చు. అంటే సూసైడ్కి దారి తీయచ్చు, లేదంటే ఇంకేదో దారికి దారి తీయచ్చు. అలా జరగకూడదు. మనం ఫిజికల్గా మెంటల్గా చాలా ఫిట్గా ఉండాలి. దానికి కూడా ఈ రాయి యూజ్ అవుతుంది. మరి ఇన్నిటికి ఉపయోగపడే రాయిని మనం ఎలా వాడాలి, ఎప్పుడు ధరించాలి, ఎవరెవరికి ఈ రాయి ఉపయోగపడుతుంది అనేది నేను మీకు చెప్పాను. మరి ఎలా వాడాలి అనేది కూడా తెలుసుకోవాలి కదా. ఎందుకంటే ఒక రాయిని తీసుకొచ్చేసి మనం ఎలా వాడాలో తెలియకుండా దాన్ని దగ్గర పెట్టుకున్నంత మాత్రాన మనకి ఎలాంటి రిజల్ట్ ఉండదు. మనకు కావాల్సింది పాజిటివ్ రిజల్ట్. సో ఫస్ట్ నేను మీకు ఈ రాయిని చూపిస్తాను.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక 6JVR లో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
ఇదిగో ఇదే యాక్చువల్లీ ఆ రాయి అనమాట. సో ఇది మనకి డిఫరెంట్ కలర్లో కనిపిస్తుంది కదా, గ్రీన్ కనిపిస్తుంది అండ్ బ్లూ కనిపిస్తుంది. అండ్ నేను మీకు చిన్న రాయిలో కూడా చూపిస్తున్నాను చూడండి. జీబ్రా కలర్స్ అంటే 2 కలర్స్ ఉంటాయి, బ్లాక్ అండ్ వైట్. సో ఇక్కడ మనకి గ్రీన్ అండ్ బ్లాక్ కలర్లో మనకి ఈ స్టోన్ అనేది దొరుకుతుంది. ఈ స్టోన్ని మనం ఏం చేయాలి అంటే లాకెట్లా చేపించుకోవాలి, అది కూడా సిల్వర్తో. సో సిల్వర్తో ఈ రాయిని మనం లాకెట్లా చేపించుకొని మెడలో వేసుకోవాలి. దీనివల్ల ఫిట్గా లేని వాళ్ళకి మంచి హెల్దీ ఫిట్నెస్ అనేది ఉంటుంది. అంటే ఫిజికల్ అండ్ మెంటల్గా కూడా వాళ్ళు హెల్దీగా ఉంటారు. అట్ the time మనకి గోల్ రీచ్ అయ్యే క్రమంలో ఎలాంటి అడ్డంకులు ఉన్నా వాటిని మనం ధైర్యంగా ఎదుర్కొనే శక్తి మనకు వస్తుంది. అట్ the time ఏంటి అంటే గనక మనం ముందే చెప్పుకున్నాం, స్టెబిలిటీ మైండ్కి అలానే మనకి ఒక స్టెబిలిటీ అనేది ఉండాలి. సో అది మనకి దొరికేలా చేస్తుంది ఈ రాయి. దీన్ని వెండితో మనం చేపించుకొని లాకెట్ ప్యాటర్న్లో మనం మెడలో వేసుకోవడం అనేది చాలా ముఖ్యం అనమాట. సో అలా మెడలో వేసుకునేటప్పుడు కెమికల్ రియాక్షన్ జరిగి, అంటే సన్ రేసెస్ లాకెట్ మీద పడాలి. అలా పడినప్పుడు లైట్ కానీ సన్ రేసెస్ కానీ పడినప్పుడు దాంట్లో కెమికల్ రియాక్షన్ జరిగి ఆ రేస్ అనేవి లోపలికి వెళ్తాయి అనమాట. అలా లోపలికి వెళ్ళిన తర్వాత అది మనకి పాజిటివ్ వైపు మన మైండ్ సెట్ని చేంజ్ చేస్తుంటుంది. నెగిటివ్ వైపు కాకుండా పాజిటివ్ వైపు నడిపించే ప్రయత్నం జరుగుతుంది. మరి ఓకే, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, మరి దీన్ని ఒరిజినలా కాదా అని ఎలా గుర్తుపట్టాలి బయట షాప్స్కి వెళ్ళినప్పుడు? ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం తినే తిండి దగ్గర నుండి పీల్చుకునే గాలి వరకు కలుషితం అయిపోతుంది, ఫేక్ అయిపోతుంది. మనం తినే తిండి, ఇప్పుడు రైస్ తీసుకోండి, రైస్ కూడా ఒరిజినల్ రావట్లేదు, చాలా వరకు ప్లాస్టిక్ రైస్ వస్తుంది, ఎగ్స్లో ప్లాస్టిక్ వస్తుంది. ఇలా అన్నిటిలోనే మోసం జరుగుతున్నప్పుడు మరి ఇంత విలువైన రాళ్ళు మరి మోసం జరగదా వీటిల్లో? మరి ఎలా ఒరిజినలా కాదని గుర్తుపట్టాలి? అందుకోసం నేను మీకు ఒకటి చెప్తాను. ఏంటి అంటే మనం ఏదైనా విలువైన వస్తువు కొనేటప్పుడు దానికి ఒక సర్టిఫికేట్ అనేది ఇస్తారు. అంటే మన లైఫ్ చాలా విలువైంది, దీనికి సంబంధించి మనం ఎగ్జామ్ రాస్తున్నాం, ఆ ఎగ్జామ్లో మనం పాస్ అయ్యామా ఫెయిల్ అయ్యామా అనడానికి మనకు ఒక సర్టిఫికేట్ అనేది వస్తుంది. ఒక కోర్స్ నేర్చుకున్నాక మనం ఇది నేర్చుకున్నాంరా బాబు ఈడు వర్త్ అని చెప్పడానికి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. అలానే భూమి నుండి ఉత్పన్నమైన ఈ రాళ్ళు ఏవైతే అమూల్యమైన రాళ్ళు ఉన్నాయో వీటికి కూడా ఒక సర్టిఫికేట్ అనేది వస్తుంది. సో ఆ సర్టిఫికేట్లో ఏం మెన్షన్ చేస్తారు, అది ఆ మెన్షన్ చేసిన వాటి బట్టి ఒరిజినలా కాదా అనేది ఎలా తెలుసుకోవాలో నేను చెప్తాను. హార్డ్నెస్ చెక్ చేయాలి ఫస్ట్. దీని యొక్క హార్డ్నెస్ 6.5 to 7 ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్పెసిఫిక్ గ్రావిటీ వచ్చేసి 2.63 to 2.65 ఉంటుంది. నెక్స్ట్ ఆర్ఐ, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తాను, మేబీ చాలామందికి ఇదే ఫస్ట్ వీడియో కావచ్చు. ఎప్పుడైనా ఇలాంటి రాళ్ళు కొనేటప్పుడు మీకు ఇచ్చిన సర్టిఫికేట్లో ఆర్ఐ అనేది చాలా ఇంపార్టెంట్, ఇది మెన్షన్ చేసి ఉంటుంది. సో దీన్ని బట్టే ఇది ఫేకా లేదంటే ఒరిజినలా అనేది చెప్పేయచ్చు. దీని యొక్క ఆర్ఐ వచ్చేసి, ఆర్ఐ అంటే రిఫ్రాక్టివ్ ఇండెక్స్ 1.54 to 1.55 ఉండాలన్నమాట. ఇలా ఉంటే ఇది ఒరిజినల్. మరి ఇంతకుముందు నేను చెప్పాను, వీడియోలో చెప్తూనే వచ్చాను కెమికల్ రియాక్షన్ కెమికల్ రియాక్షన్ అని. అసలు ఇందులో ఏముంది? దీని యొక్క కెమికల్ ఫార్ములా ఏంటి అంటే SiO2 అంటే సిలికాన్ డైఆక్సైడ్. ఇది దీంట్లో ఉన్న కెమికల్ ఫార్ములా అనమాట. సో ఈ విధంగా మనకి ఈ జీబ్రా జాస్పర్ అనేది ఉపయోగపడుతుంది. మరి ఇంత చెప్పాను కదా, మరి ఇవి ఎక్కడ దొరుకుతాయి? నార్మల్గా ఈ సిటీస్లో కానివ్వండి, విలేజెస్లో కానివ్వండి, ఎక్కడ చూసినా ఈ జెమ్ స్టోర్స్ అనేవి చాలానే ఉంటున్నాయి. ముఖ్యంగా ఆన్లైన్లో మనకి జెమ్ స్టోర్కి వెళ్ళి 2000 3000 చెప్పాలంటే ఆన్లైన్లో 200 300కి వచ్చేస్తుంది. మరి ఇది కొనాలా అది కొనాలా?
ఎక్కడ ఒరిజినల్ దొరుకుద్ది? ఈ డౌట్ మీకు రావచ్చు. సో అవి ఇవి తిరగడం ఎందుకండి, డైరెక్ట్గా 6JVRకి వచ్చేస్తే సరిపోతుంది. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఇంటర్నేషనల్ ల్యాబ్ ఫెసిలిటీ ఉంది. సో ఈ ల్యాబ్లో టెస్ట్ అయిన తర్వాత మీకు ఒక సర్టిఫికెట్తో కూడిన ప్రొడక్ట్ అనేది రావడం జరుగుద్ది. ఇది ఎక్కడికి తీసుకెళ్ళి చూపించినా కానీ ఇది ఒరిజినలా కాదని ఇట్టే చెప్పేస్తారు. ఇందులో ఎలాంటి మార్పు ఉండదు, మీకు మోసం ఉండదు. నెక్స్ట్ వచ్చి అతి తక్కువ ధరకే మీకు లభిస్తుంది. ఎందుకు అతి తక్కువ ధరకే లభిస్తుంది అని నేను మీకు చెప్తున్నాను అంటే, వీళ్ళు మైన్స్ నుండి డైరెక్ట్గా మనకి ఇస్తారు. అదే మీరు బయటకు వెళ్ళారనుకోండి, మైన్స్ నుండి బయ్యర్కి వెళ్తుంది, అక్కడ నుండి షాప్స్కి వెళ్తే అక్కడ నుండి మనకు వస్తుంది. సో ఈ 4 హ్యాండ్స్ చేంజ్ అవ్వడం వల్ల మనకు ఆ ప్రొడక్ట్ వాల్యూ అనేది అమాంతం పెరిగిపోతుంది, అంటే ఉన్నదానికన్నా డబుల్ అయిపోతుంది. సో ఆ ప్రాబ్లం లేకుండా అతి తక్కువ ధరకే ఒరిజినల్ ప్రొడక్ట్ని మీరు మీ సొంతం చేసుకోవచ్చు. మరి 6JVR వారిని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అంటే, స్క్రీన్ మీద ఏదైతే అడ్రస్ ఉందో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ అడ్రస్కి వచ్చి సార్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు మేము చాలా దూరాన్ని ఉన్నాం కానీ మాకు ఈ ప్రొడక్ట్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద మీకు ఒక కాంటాక్ట్ నెంబర్ అలానే మెయిల్ ఐడి అనేది స్క్రోల్ అవుతున్నాయి. సో వీటి ద్వారా ఆన్లైన్లో మీరు కన్సల్ట్ అవ్వచ్చు. సో వీరు ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ఫెసిలిటీ అనేది కల్పిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి 6JVRని విజిట్ చేసేయండి. Thank you.